హలో అండి అందరికీ, welcome to Ashwadh-Aaradhya volgs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇక్కడనైతే నేను నాటుకోడి కూర అయితే వండుతున్నాను. ఇక్కడ కుక్కర్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని లవంగా, దాల్చిన చెక్క, ఇలాచీ వేసి కొంచెం పుదీనా వేసి ఫ్రై చేశాను. మళ్ళీ దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పెళ్ళికి ముందు అయితే నాకైతే అసలు వంటలే రావండి. నేను కొద్ది కొద్దిగా నేర్చుకున్నా, ఇప్పటికి కూడా పర్ఫెక్ట్ అయితే రావు. ఏదో అట్లా అట్లా వండుతా. పాపం మా ఆయన మంచిగానే తింటాడు. ఇప్పుడు మంచిగా ఫ్రై అయినాక దాంట్లో వెల్లుల్లి ఉంటుంది కదా, ఉట్టిదే వెల్లుల్లి దంచి వేసాను, కొంచెం ఘాటు మంచిగా ఉంటుందని. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ బదులు ఇది ఇది వేసాను, వెల్లుల్లి దంచి వేసాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా పెళ్ళికి ముందైతే మా స్కూల్కి వెళ్ళామా, వచ్చినామా, తిన్నామా, పడుకున్నామా, మళ్ళీ కాలేజీకి వెళ్ళినామా, తిన్నామా, పడుకున్నామా, అంతే ఉండేది. అసలు ఈ వంట పెంట ఏమి ఉండకపోయేది కదా. అప్పటి లైఫే బాగుంది. ఇప్పుడు దాంట్లో మంచిగా ఉల్లిపాయలన్నీ ఫ్రై అయినాక చికెన్కి పసుపు, కారము, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టి ఉంచాను. ఇక దాన్ని కుక్కర్లో వేసాను. కుక్కర్లో వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇట్లనే ఆయిల్లో ఫ్రై చేశాను. మూత పెట్టేసి ఫ్రై చేశాను. కుక్కర్గా మూత కాకుండా వేరే మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకున్నా. ఇలా మొత్తం వాటర్ అంతా పోయి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఫ్రై చేసిన అన్నమాట. ఇప్పుడు ఒక టమాటా అయితే చిన్నగా కట్ చేసేసాను. అది కొంచెం మగ్గాక తగినంత కారము కారము ఉప్పు కూడా వేసి మంచిగా కలుపుకున్నా. ఉప్పు వేసిన వీడియో రాలేదు. కలుపుకొని మంచిగా మూత పెట్టుకొని కొద్దిసేపు అట్లా ఒక ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఇది నాటుకోడి అని ఇచ్చిల్లు కానీ అంత నాటుకోడి లెక్క ఏం లేదు, గట్టిగా ఉంటుంది కదా నాటుకోడి అయితే. ఇదైతే మెత్తగానే ఉన్నది. ఇది నాటుకోడి అని ఇచ్చిల్లు కానీ మోసం చేసిళ్ళు. మన బాయిలర్ చికెన్ లాగానే ఉంది ఇది కూడా, కొంచెము కొంచెం అట్లా గట్టిగా ఉన్నది అంతే. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని ఒక రెండు గ్లాసులన్నీ వాటర్ పోసి కుక్కర్ మూత అయితే పెట్టేశాను. ఒక రెండు మూడు విజిల్స్కే మొత్తం ఉడికిపోయింది. నాటుకోడి అయితే అట్లా ఉడకదు కదా, ఇదైతే కొంచెం ఈ మామూలు చికెన్ లెక్కనే ఉన్నది.
నాకు కుక్కర్ పెడితే మస్తు భయం అవుతుంది, ఎందుకో ఒకసారి కుక్కర్ పేలింది మా ఇంట్లో, అప్పటి నుంచి కుక్కర్ పెట్టాలంటే భయం అవుతుంది. అయితే ఒక మూడు విజిల్స్ రాగానే తీసేసిన. తీసేసి మామూలుగా ఉడక దగ్గర పడేదాకా ఉడకనిచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకోవడమే. ఇప్పుడు చల్లారినాక ఇట్లా మొత్తం చిక్కగా అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. Bye bye.